ప్రసాద్ శివ, శుభోదయం అన్న. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో U News ఛానల్ని లూప్లో చూస్తున్నారన్న విషయం తెలుసా? మంచి విశ్లేషకుడు ప్రవీణ్ అని ఆఫీస్లో గుసగుసలు కూడా ఉన్నాయన్న. ఎక్కడ మరిది? గాంధీ భవనా? ఎక్కడ మరిది? ఇది U News ఛానల్ని చూస్తున్నారట, కాంగ్రెస్ ఆఫీస్లో U News ఛానల్ని చూస్తున్నారట. Chiluka Praveen మంచి విశ్లేషకుడు అని కూడా వాళ్ళలో వాళ్ళు చర్చలు కూడా పెట్టుకుంటున్నారట. అయితే నాకు ఒక 3 రోజుల క్రితం తెలంగాణ విఠలన్న ఫోన్ చేసిండు. తెలంగాణ విఠలన్న ఫోన్ చేసి ఒక గంట సేపు మాట్లాడిండు. నేను ఇన్ని రోజులు ఏమో అనుకున్నా కానీ Chiluka Praveen ఒక ఓన్లీ ఒక మా చింతపండు నవీన్ గాని మీద కొట్లాడడంలోనే నువ్వు నిష్ణుతుడివేమో అనుకున్నా కానీ మీ విశ్లేషణ ఈ మధ్య మేము కూడా చూస్తున్నాం, చాలా తూకం వేసినట్టు ఉంటుంది మీ విశ్లేషణ. కొంత అగ్రెసివ్ పోకుండా పూర్తిగా లోలో కాకుండా ఒక సమాంతరంగా విశ్లేషణను నడిపే మెచ్యూరిటీని ప్రదర్శిస్తున్నారు. అంటే నాకు ప్రధాన ప్రత్యర్థి ఎవడో వాడి మీద కొట్లాడడంలో ఒక దశ దాటిపోయింది. వాడిని పూర్తిగా పడగొట్టిన తర్వాత మన యుద్ధం ఏందో మనం చేయాలనేది నాకు తెలుసు. ఎప్పుడు ఏ స్ట్రాటజీ అవలంబించాలో అది తెలియకుండానే 14-15 సంవత్సరాల మీడియాలో ఉన్నానా? నా మీద నిందలేసిన చింతపండుని గల్లబట్టి బయటికి గుంజేదాకా కొట్లాడిన, గల్లబట్టి బయటికి గుంజిన, ఒకనొక సందర్భంలో గల్లబట్టి గుంజినా కూడా పోయి వాడు ఆ శాసన మండలిలో పడ్డాడు. కానీ అక్కడ పడ్డోని కూడా మళ్ళీ గల్లబట్టి గుంజుకొచ్చేదాకా పోరాడిన. అది అయిపోయినాక ఈ ప్రజల కోసం కొట్లాడాలనేది గట్టిగా సంకల్పం తీసుకున్నాం. కొట్లాడమంటే ఇక ఓన్లీ యూట్యూబ్లో నిలబడి కొట్లాడడం కాదు, దశల వారీగా ఈ తీవ్రత ఉంటుంది, దశల వారీగా ఈ పోరాటం పెంచుకుంటూ పోతాం. దీనికి సంబంధించి కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. 2028 టార్గెట్గా మన అడుగులు ఉంటాయి, మన ఆలోచనలు ఉంటాయి. కాబట్టి విశ్లేషణే కాదు, ఈ తెలంగాణను పొలిటికల్ రిఫార్మర్ చేయడానికి కూడా చాలా పెద్ద ఎత్తున చర్చలు అయితే జరుపుతున్నాం అనేది కూడా మిత్రులు అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రసాద్ శివ, ఇది కాంగ్రెస్ వాళ్ళు చర్చ పెట్టుకోవడం అంటే అది మనకు గొప్ప కాదు, కానీ ఒక చర్చ అయితే జరగాలి. ఏం నడుస్తుంది తెలంగాణలో, ఎవరేం చెప్తున్నారు అనే ఒక చర్చ అయితే జరగాలి. ఇది శుభ పరిణామమే అని నేను భావిస్తున్నా.